N today news కి స్వాగతం.
ఈరోజు మరి ప్రపంచంలో చూసుకుంటే ఎక్కువ దేశాల్లో ఈ యొక్క క్రిస్మస్ మాత్రమే జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా మనం చాలా అదృష్టవంతులం. ఈరోజు ఇంత ఆపర్చునిటీ ఇచ్చిన కలగరు పంచాయతీ మరి బ్రదర్ సహోదరులకి, మేడం గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ పెద్దలు ఉన్నారు, పార్టీ నాయకులు, మరి వారు ఎంత గొప్ప వ్యక్తులు మాకంటే మీకే తెలుసు. ఈ ఊరిలో ముఖ్యంగా ఈ నాలుగు గ్రామాల పంచాయతీలో వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ I wish happy Christmas to you all of you. మరి దేవుడు మన కోసం ఒక
చేతులు పైకి పైకి. ఆరోని రాజా చేతులు పైకి.
చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, ఒకరిని హెచ్చించువాడు, ఒకరిని తగ్గించువాడు నీవే. సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాను చేత సిరియా దేశమునకు జయము కలుగు చేసిన వాడు నీవే. ఒకరి చేతికి అధికారం ఇచ్చేవాడు నీవే ప్రభువా. అధికారంలో నుండి క్రిందికి దించగల సమర్థుడు కూడా నీవే. ఎందుకంటే సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు. మా సహోదరులైన వారిని మీరు హెచ్చించి మంచి పోస్టు ఇచ్చినందుకే వందనాలు. ఎస్తేరు తన జనాంగమునకు ఎలా మేలు చేతులకు ఆదరణకర్తగాను, అనేకులకు చేయూత ఇచ్చేవాడుగాను ఆయన సహోదరులు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. వారందరికీ ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను దయచేయండి. అలాగే మరి గిరిబాబు గారు మా మధ్య లేకపోయినప్పటికీ ఆయన అనేకులకు మేలు చేసే సహోదరునిగా ఉన్నందుకే వందనాలు.
నన్ను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక చేయడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఏవైతే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాల ఫలాలు ఉంటాయో వాటన్నిటిని కూడా అంటే నేను మాదిగా నా మాదిగా వాళ్ళకి అందించడం కోసం అంటే మాలా మాదిగా ఆ విధంగా కార్పొరేషన్ చేయడం జరిగింది. నన్ను మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక చేశారు చంద్రబాబు నాయుడు. ఆ సందర్భంగా మరి ఈరోజు కొన్ని మందిరాలు తిరుగుతూ వస్తాము. మరి ఇప్పుడు ఈ యొక్క గ్రామం రావడం జరిగింది. మరి మీ అందరికీ కూడా మరి గడిచిన క్రిస్మస్ నుంచి ఈ రోజు వరకు కూడా కాపాడినందుకు మరి ఆ యొక్క దేవునికి స్తుతులు తెలుస్తూ, రాబోయే మరి ఈ రోజు నుంచి మళ్ళీ క్రిస్మస్ వరకు కూడా మీరందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మీ కుటుంబాలు ఆశీర్వదించబడి మీకు మంచి ఫలాలు అందాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. అదే ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు కూడా నా వంతు నేను ఈ యొక్క గ్రామానికి మీ అందరికీ కూడా అందించడం కోసం నాకు ఇంకా మంచి శక్తిని తెలివితేటలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, నా గురించి కూడా మీరు చేసే చిన్న ప్రార్థనలు ఒకసారి జ్ఞాపకం చేసుకోమని మీ అందరినీ వేడుకుంటూ ఉన్నాను. మీ అందరికీ కూడా క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.